రాత్రి అనక మరి అదేవిధంగా ఉదయం ఎండలో కూడా మరి ధైర్యంగా మొక్కవోని ధైర్యంతో నిలబడి పోరాటం సాగిస్తున్న మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ధర్నాలో మరి మొత్తం ట్రేడ్ యూనియన్స్ మరి ఏఐటీసీ కానీ, సిఐటి కానీ, ఐఎఫ్టీ కానీ, మరి మొత్తం ఐఎన్టీయూసీ కానీ, మరి అన్ని సంఘాలు, కార్మిక సంఘాలు నాయకత్వం వహిస్తూ పెద్ద ఎత్తున ఇప్పటికే అనేక మంది కార్మిక సంఘ నాయకులు, మరి ప్రజా సంఘాల నాయకులు మొత్తం మీ వెనకాల నిలబడి మీకు ధైర్యం ఇస్తూ మరి జరుగుతున్నటువంటి కార్యక్రమం మరి పన్నెండవ రోజు కొనసాగుతూ ఉంది. సోదరులారా, మరి ముఖ్యంగా ఈ యాజమాన్యం ఒక ఒక దుర్మార్గమైనటువంటి యాజమాన్యంగా మరి గత పద పన్నెండు రోజులుగా మరి ఎండనక ఇంత కఠినంగా మరి సమ్మె చేస్తుంటే కూడా కనికరం లేకుండా మరి పాశవికంగా అనేక రకాలుగా విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నా కూడా మరి మొక్కవోని ధైర్యంతోనే సాగుతున్నటువంటి పోరాటం. సరే, ముఖ్యంగా మీ పోరాటం న్యాయబద్ధమైంది. ఎందుకంటే తొమ్మిది వేల రూపాయలతోని ఒక మనిషి జీవిస్తాడని సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రోజుకు మూడు వందల రూపాయలు కూడా మనకు పడతాయి. తొమ్మిది వేల రూపాయలే ఇస్తా అంటే ఎంత దుర్మార్గంగా ఉందో ఇవాళ ఆలోచించాలి. అదేవిధంగా మీరు చేసేటువంటి పోరాటం సరే, ముఖ్యంగా ఈ ధరలకు అనుగుణంగా మరి ఇలా జరుగుతున్నటువంటి అనేక సమా ఈ సమాజంలో ఉన్నటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలనేది, అదేవిధంగా వేధింపులు తగ్గించాలని, మరి ప్రతి డిమాండ్ కూడా న్యాయబద్ధమైందని సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తూ ఈ పన్నెండవ రోజు కొనసాగుతున్నటువంటి అనేక సందర్భంగా ఇవాళ యాజమాన్యం అనుకుంటా ఉంది, మరి వీళ్ళంతా పేదవాళ్ళు ఐదు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు చేసి తప్పకుండా మిల్లు పోతే కంపెనీలకు వస్తారని వాళ్ళు యాజమాన్యం అనుకుంటా ఉంది. కానీ ఈ నా ఈ నాచారం కానీ మరి ఇలా ఉన్నటువంటి కార్మిక సంఘాలు కానీ మరి మీరందరూ కూడా మొక్కవోని ధైర్యంతో నిలబడుతున్నటువంటి విశ్వాసం ఉంది. ఎందుకంటే మరి దాదాపు మరి ఈ రాష్ట్రంలో కనీసం కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ముక్త కంఠంతో అనేక సంవత్సరాలుగా పెద్ద ఎత్తున కార్మిక సంఘాలు పోరాటాలు చేస్తూ ఉన్నాయి. కానీ దుర్మార్గంగా తొమ్మిది వేల రూపాయలతోనే ఇచ్చి అనేక రకాలుగా వేధింపులు, టాయిలెట్స్ కానీ లేకపోతే ఒక మరి అన్ని రకాలుగా వేధింపులు చేస్తూ ఒక్కరోజు రాకపోతే మూడు రోజుల వేతనాన్ని కట్ చేయడం అనేది ఎంత దుర్మార్గం అనేది ఆలోచన చేయాలి. అందువల్ల ఇలా మొత్తం కూడా ఈ యాజమాన్యం మరి కార్మిక వర్గ ఈ రక్త మాంసాన్ని పీల్చి పిప్పి చేస్తూ మీ మీద బతుకుతున్నటువంటి యాజమాన్యం ఆలోచన చేయాలి. అందువల్ల మీరు చేసేటువంటి పోరాటం ధర్మబద్ధమైంది, న్యాయబద్ధమైంది. అందువల్ల తప్పకుండా విజయం సాధిస్తాం. గతంలో ఈ రాష్ట్రంలో అనేక పోరాటాలు కార్మిక సంఘాల నాయకత్వంలో అనేక సందర్భాల్లో జరిగినటువంటి నేపథ్యం ఉంది. అందువల్ల ఈ ప్రభుత్వాల్ని, ఈ యాజమాన్యాన్ని ఇవాళ ఎవరు కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు మీకు మద్దతు ఇస్తూ ఉన్నాయి. అందువల్ల తప్పకుండా మనం విజయం సాధిస్తాం. తప్పకుండా మెడలు వంచి మరి మనం అనుకున్నటువంటి డిమాండ్ పదహారు వేల రూపాయలు సాధించే వరకు నిలబడదామని ఈ సందర్భం గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు చేసే పోరాటానికి శాసన మండలి సభ్యునిగా, భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా మా రాష్ట్ర పార్టీ పూర్తిగా మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. తప్పకుండా శాసన మండలిలో ఈ రాష్ట్ర మంత్రి మంత్రికి మరి దృష్టి తీసుకొచ్చి తప్పకుండా ఈ సమస్యని పరిష్కారం అయ్యేంత వరకు నిలబడదామని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. సోదరులారా, ఇవాళ పెద్ద మొత్తంలో ఈ రాష్ట్రంలో ఇవాళ నాచారం అనేక రకాలుగా ఇలా కార్మికులు శ్రమ దోపిడి, ఎందుకంటే రెక్కనక మనం పగలనకని పనిచేస్తే ఇవాళ ఉన్నటువంటి యజమాన్యాలు కార్మిక చట్టాలని మనం సాధించుకున్నటువంటి అనేక రకాల ఈ చట్టాలను ఉల్లంఘించి మన మీద దోపిడీ చేస్తూ మరి ఇవాళ ఈ దేశంలో ఒక పెద్ద దాదాపు ఒక యాభై కంపెనీలు, అంటే దాదాపు లక్ష యాభై వేల మంది దాకా వీళ్ళ కంపెనీలో పనిచేస్తూ ఉంది. అంతా కూడా దోపిడీ చేసి ఇవాళ మనం ఇవాళ కనీస వేతనాలు ఒక పదహారు వేల రూపాయలు ఇవ్వటానికి వెనుకడిగేస్తూ గత పన్నెండు రోజులుగా నికృష్టంగా ఎండలో పనిచేసినటువంటి సోదరి మనందరినీ కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉందంటే యజమాన్యం ఎంత కర్కటంగా, ఎంత దుర్మార్గమైనటువంటి యజమాన్యం అనేది ఆలోచించాలి. అందువల్ల ఈ యజమాన్యాన్ని తప్పకుండా మెడలు వంచి మరి నిలబడదాం. మీ ధైర్యానికి, మీ యొక్క పోరాటాలు వృధా కాదు. మనం చేసే పోరాటం తప్పకుండా విజయవంతం అవుతుంది. అందువల్ల ఈ